తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు చందుర్తి కేంద్రంలోని బస్టాండ్ కూడలి వద్ద కురుమ సంఘ మండల అధ్యక్షులు ఏనుగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అలనాడు నిజాం నిరంకుశత్వ పాలనకు పెత్తందారులు, జమీందారులు, జాగీర్దారులు దోపిడీకి వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి అంటూ సాగిన ఉద్యమంలో తుపాకీ తూటాలకు బలి అయిన బహుజన బిడ్డ దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకలు మండలంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్పర్సన్ తుల ఉమ, నాగం కుమార్, పులి సత్యం, గొట్టె ప్రభాకర్, తిప్పని శ్రీనివాస్, బత్తుల కమలాకర్, పోతరాజు రవి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్.
ఆనాడు రజాకారులతో పోట్లాడి దొడ్డి కొమరయ్య వీరమరణం పొంది తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని చందుర్తి మండలంలో కేంద్రంలో కాకుండా ఇవాళ మేము సిరిసిల్ల వాసవి కళ్యాణ మండపంలో కూడా అన్ని కుల సంఘ నాయక కుల సంఘాలతో కలిసి ఇవాళ మహాసభను ఏర్పాటు చేసుకోవడం అనేది. ఇట్టి సభకు అందరూ హాజరై విజయవంతం చేయగలరని కోరుచున్నాం.
పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో పార్టీలకు అతీతంగా ఒక తెలంగాణకే పరిమితం కాదు, యావత్ జాతి మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఒక స్ఫూర్తినిచ్చేటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య. ముఖ్యంగా యువతకు ఆయన జీవిత చరిత్ర చదివితే వాళ్ళకు కూడా చాలా ఆయనను ఒక స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య. ఆనాడు ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా ఆనాడు వీరోచితంగా కొట్లాడి పోరాడినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య. తొలి అమరుడు, నిజంగా మనందరికీ కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి. అందుకే ఇవాళ నిజంగా చాలా సంతోషం వేస్తుంది. చందుర్తి మండలంలో అన్ అంటే ఒక ఒక జాతికి, ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు, ఆయన ఒక ఉద్యమకారుడు, మా అందరికి ఒక స్ఫూర్తిదాత. కాబట్టి మనం అందరం కూడా కలిసి ఈ వర్ధంతిని చేయాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఇవాళ చాలా ఘనంగా ఇవాళ ఇక్కడ స్థానిక జడ్పీటీసీ నాగం కుమార్ గారు, అదేవిధంగా శ్రీనివాసు మా ఎంపీటీసీ ఉన్నారు, అదేవిధంగా బ్రదర్స్ చాలామంది, మాజీ ఎంపీపీ సీనన్న ఉన్నాడు, అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడము చాలా సంతోషం.